ఇప్పుడు ఇరవై తొమ్మిది రూపాయలకే కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ అందిస్తుంది. గతేడాది బియ్యం ధర పదిహేను శాతం పెరగ్గా వినియోగదారులపై భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం కిలో ఇరవై తొమ్మిది రూపాయలకే భారత్ రైస్ ప్రవేశపెట్టింది. సబ్సిడీ భారత్ బియ్యాన్ని ఐదు కిలోలు, పది కిలోల బ్యాగులో కొనుగోలు చేయొచ్చు. ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రి పీయూష్ గోయల్ చెప్తున్నారు. అలాగే ప్రజలకు అవసరమైన ఆహార పదార్థాలను సరసమైన ధరలకు అందుబాటులో ఉంచేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందంటున్నారు. భారత్ రైస్ విక్రయాలను స్టార్ట్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పటికే భారత్ ఆటా పేరుతో గోధుమ పిండిని విక్రయించడం, అదేవిధంగా భారత్ దాల్ పేరుతో సబ్సిడీలో పప్పును కూడా విక్రయించడం అయితే జరుగుతుంది. అయితే ఇక భారత్ రైస్ విషయానికి వస్తే కనుక వంద మొబైల్ వ్యాన్లను మంత్రి పీయూష్ గోయల్ జెండా ఊపి స్టార్ట్ చేశారు. విక్రయాలను ప్రారంభించేందుకు ఐదుగురు లబ్ధిదారులకు ఐదు కిలోల చొప్పున భారత్ బియ్యం బ్యాగులను పంపిణీ చేశారు. మొదటి దశలో Food Corporation of India and National Cooperative Consumers Federation of India ద్వారా ఐదు లక్షల టన్నుల భారత్ బియ్యాన్ని విక్రయించనుంది. ఈ బియ్యం ఐదు కిలోలు, పది కిలోలు బస్తాలు అయితే లభించబోతున్నాయి. ఇప్పటికే భారత్లో భారత్ అట్టా పేరుతో కిలో ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా పైసలకి, భారత చానా పేరుతో కిలో అరవై రూపాయలకి దాల్ని విక్రయిస్తున్నారు. అదేవిధంగా భారత్ రైస్ కు కూడా మంచి ఆదరణ లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం భావిస్తోంది.